మ్యామ్, ఈ రోజు చూస్తే ఇక్కడ గాంధీ భవన్ లో సంబరాలు అంటా ఉన్నాయి, కాకుంటే బయట మహిళలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎలా చూస్తా ఉన్నారు ఈ పరిణామాలు?
ఇది ఒక కుటుంబం అండి, మహిళలు ఎక్కడ ఇబ్బంది పడరు. ఎందుకంటే ఇవాళ సంతోషకరమైనటువంటి వాతావరణము. కుటుంబంలో ఇద్దరుండి ఇంకా ఇద్దరు పెరిగితేనే కొంచెం ఇబ్బంది ఉంటది. ఇవాళ సముద్రం లాగా వచ్చినటువంటి మహిళా కాంగ్రెస్ కొంత ఇబ్బంది పడవచ్చు, కానీ అక్కడ ఎక్కడా కూడా బాధపడతలేరు, సంతోషంతోనే ఉన్నారు.
అంటే ఫ్రీ బస్సులు తీసుకొచ్చేసి మహిళల మధ్య గొడవ పెట్టిస్తా ఉన్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తా అని ఇవ్వట్లేదు అని కాంగ్రెస్ పార్టీ మహిళలను మోసం చేస్తుందని అంటా ఉన్నారు.
ఎవరన్నారు? ఏ తుప్పాసోడు అన్నాడు? పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కబ్జా చేసి అప్పుల పాలు చేసిన దొంగనా కొడుకులు అన్నారు తప్ప ప్రజలు అనలేదు. ప్రజలు అనలేదు కాబట్టి ప్రజలు ప్రజా ప్రభుత్వానికి పట్టం కట్టిండ్రు కాబట్టి ఈ రోజంతా ప్రజలంతా ఇవాళ కాంగ్రెస్ వైపు మహిళలందరూ చూస్తున్నారు. ఈ రోజు సభ్యత్వాలు తెలంగాణ రాష్ట్రంలోనే లక్ష సభ్యత్వాలు పూర్తి అయినాయి అంటే కూడా ఎంత ఇదిగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు
అంటే ఇక్కడ మహిళలకు ఏదైతే మీరు లక్షాధికారులు చేస్తారు గవర్నమెంట్ చెప్పిందో, లక్షాధికారులు కాదు కనీసం వాళ్ళు బయటికి వెళ్దామన్నా కూడా లేకుండా తరుణం తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు.
తప్పు బ్రదర్, లక్షాధికారులు కాదు, మేము కోటీశ్వరులను చేస్తామని చెప్పినాం. తప్పకుండా కోటీశ్వరులను చేస్తారు. రేవంత్ అన్న మాట నిజంగా పెద్దల సద్దిమూట అంటారు చూడండి, అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తారు. మేము ఇచ్చినటువంటి హామీలే కాదు, ఇయ్యనటువంటి హామీలు కూడా ఈ సంవత్సర కాలంలో పూర్తయినాయి. ఆ మరి పది సంవత్సరాలు ఏ హామీలు ఇచ్చిండ్రు ప్రజలకు, ఎంత మట్టుకు నెరవేర్చిండ్రు అనేది ప్రజలు చూపించిండ్రు. దాని ఫలితమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈ రోజు అధికారం కోల్పోయి ప్రెస్టేషన్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడేటువంటి మాటలు తప్ప ప్రజల నోట్లోంచి ఏ మాత్రం కాంగ్రెస్ కి వ్యతిరేకంగా ఎక్కడ కూడా మాట్లాడతలేరు. కాబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటది.
అంటే ఇంట్లో అత్త ఉన్న రెండు వేల ఐదు వందలు, కోడలు ఉన్న రెండు వేల ఐదు వందలు, ఇంట్లో ఆడపడుచులు అందరికి ఇస్తా అని చెప్పారు. మరి ఎప్పుడు ఇస్తారు అని కూడా వెయిట్ చేస్తా ఉన్నారు.
అట్లా ఏం చెప్పలేదండి.
అట్లా ఏం చెప్పలేదు. తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు చేరుతాయి అని చెప్పారు. ఇంకా ఆ పథకాన్ని ఏర్ప ప్రారంభించలేదు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఎలాంటి ఎట్లా ముందుకు వెళ్తారు అనేది కూడా మా అధిష్టానం చెప్తుంది.
ఈరోజు ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చిర్రా లేకుంటే ఎందుకు వచ్చారో ఇక్కడ వీళ్ళంతా ఏదంతా?
నువ్వు తప్పు క్వశ్చన్ వేస్తున్నావు తమ్ముడు. స్వచ్ఛందంగా వచ్చినట్టు కనిపించట్లేరా ఎవరు నీకు? ఎంత సంతోషంగా ఉన్నారు, ఎన్ని డ్యాన్స్లు వేస్తా ఉన్నారు. మహిళా కాంగ్రెస్ అంటేనే ఇట్లా కోసుకొని వాళ్ళ రక్తాన్ని చూపించేటట్టున్నారు ఆడోళ్ళు. అంటే ఎందుకు చూపిస్తున్నారు అంటే పది సంవత్సరాలు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆడవాళ్ళకి ఏమి చెయ్యలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా అన్నది కొన్ని హామీలు చేసింది. ఇంకా ముందు కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు చేస్తుంది. మళ్ళీ ఆ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ రానున్న ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మహిళలు పట్టం కడతారు.
అసలు రేవంత్ రెడ్డికి పరిపాలనే చేతన అవ్వట్లేదు, ఆయన ఒక మంత్రిగా చేస్తుంటే బాగుండేది, ఇప్పుడు డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయనకి పాలనే చేతన అవ్వట్లేదు అంటారు కదా.
అన్న వాళ్ళు తుగ్లక్లు. పరిపాలన పది సంవత్సరాలు తుగ్లక్ పరిపాలన చూసినాం మనం. కాబట్టి తుగ్లక్లు ఎట్లా మాట్లాడతారో మనకు తెలుసు. మొఘల్ సామ్రాజ్యంలో తుగ్లక్ చక్రవర్తి ఎట్లా పాలించారో బీఆర్ఎస్ పరిపాలన అట్లా ఉన్నది. కాబట్టి అధికారం కోల్పోయి, ఇందాక చెప్పినట్టు అధికారం కోల్పోయి ఫ్రస్ట్రేషన్ లో వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. రేవంత్ అన్న పాలన ఎట్లా ఉన్నదో మీరు గ్రామాలలో పోతే రైతన్నలు చెప్తారు. వాళ్ళకి రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఆ ఈ రోజు ఆ వాళ్ళు ప్రత్యేకంగా వరి పండిస్తే ఐదు వందల బోనస్ కావచ్చు, ఇవన్నీ ఇస్తా ఉంటే రైతు కళ్ళలో ఆనందం చూస్తా ఉన్నాం. మహిళలు ఆనందంగా ఉన్నారు, రైతులు ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా బీసీ కుల వర్గీకరణ కుల గణన చేస్తా ఉంటే అందరూ ఆనందంగా ఉన్నారు కదా. అవి చూడలేక ఓర్వలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి నా కొడుకులకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేం కాదు సమాధానం చెప్పేది, ప్రజలు సమాధానం చెప్తారు.
ఇంకో అక్క కూడా ఉంది, అక్కతో మాట్లాడదాం. కల్వకుంట్ల కవిత గారు పింక్ బుక్ రాస్తా ఉందంట, రేవంత్ రెడ్డి పరిపాలనలో మా అక్క చెల్లెళ్ళందరినీ మోసం చేస్తా ఉన్నారు, ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళ పేర్లన్నీ ఈ పింక్ బుక్ లో రాసుకొని తర్వాత మీ సమాధానం చెప్తామని అంటా ఉన్నారు. ఎలా రేవంత్ రెడ్డి ఎలా చూస్తా ఉన్నారు?
ముందు కల్వకుంట్ల కవితక్కకి లిక్కర్ స్కామ్ నుంచి బయటికి రమ్మని చెప్పండి ఫస్ట్. తర్వాత వాళ్ళ అయ్యా పొద్దున తాగుతుడు, మధ్యాహ్నం తాగుతుడు, నైట్ తాగుతుడు. పొద్దున ఒక మాట మాట్లాడతాడు, నైట్ ఒక మాట మాట్లాడతాడు. వాళ్ళకి హామీలు ఇవ్వటం చేత కాదు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం చేత కాదు. ఈ రోజు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేదే కాక ఇవ్వని హామీల్ని కూడా ప్రజాప్రభుత్వంలో ప్రజల అభిప్రాయాల్ని సేకరించి ప్రజలకి ఏ విధంగా అయితే ఫలాలు అందాలో అవన్నీ ఆలోచించి చేసేటటువంటి ప్రజాప్రభుత్వాన్ని విమర్శిస్తూ బీజేపీ బీఆర్ఎస్ రెండు కుమ్మక్కయ్యి ఇటువైపు అసలు మొక్కే లేని మొలకే లేని బీజేపీ, కిందకి అనగదొక్కినటువంటి బీఆర్ఎస్ ఈరోజు రెండు మాట్లాడుతున్నాయి. వాళ్ళకి మాట్లాడటము చేత కాదు, పరిపాలన చేయడం చేత కాదు. కాబట్టి ఈరోజు వాళ్ళని ఇంట్లో పండుకోబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల ప్రభుత్వంగా తీసుకొని ప్రజలు తీసుకొని వచ్చారు. అలాంటి ప్రజల్ని మభ్యపెట్టే క్రమంలో మాట్లాడే మాటలు. ఇంకొకటి, ఈరోజు డ్వాక్రా సంఘాల ద్వారా ప్రతి మహిళలు కూడా అన్నీ కూడా మహిళల ద్వారానే నడుస్తున్నాయి. ఇంద ఇవాళ ఇందిరాగాంధీ డైరీ అయితే ఏంటి, ప్రతి ఒక్కటి కూడా. తర్వాత సోలార్ ప్లాంట్ కూడా మహిళల ద్వారానే. ఏం మహిళలకు ఇవ్వలేదు. ఈ రోజు మహిళలందరూ కూడా ఎంత సంతోషంగా సంబరాలు ఇక్కడ జరుపుకుంటున్నామంటే మా తెలంగాణలో లక్ష సభ్యత్వాలు జరిగాయి సునీతారావు గారి ఆధ్వర్యంలో అంటే ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇచ్చారు ఆ సభ్యత్వాల్ని. అంతేగాని వాళ్ళ జలాగా మాయ మాటలు చెప్పి పింక్ బుక్ రాసుకుంటున్నాం, ఎల్ల బుక్ రాసుకుంటున్నాం, నల్ల బుక్ రాసుకుంటున్నాం కాదు. ముందు నీ రాత నువ్వు రాసుకో ఫస్ట్, నీ రాత నువ్వు సరి చేసుకో. నీ రాత నీకు సక్రమంగా లేదు కానీ పింక్ బుక్ రాయబోయిందట ఆవిడ. ఆవిడ ఇక్కడ ఇక్కడ ఏం చేయలేదు, జాగృతి పేరుతో దోచుకున్నది చాలింది, వాళ్ళ అయ్యా అన్న అది దోచుకున్నది సరిపోయింది కాబట్టి ఇంకా దోచుకోవడానికి కూడా ఏం లేదు. అలాంటి దోచుకోవడానికి ఏం లేక ఈరోజు ప్రజల అనుగుణంగా ప్రజల ప్రభుత్వాన్ని తీసుకొస్తుంటే దాన్ని ఓర్వలేక మాట్లాడే కవితక్క లాంటి మాట్లాడే మాటల్ని మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే రేవంత్ రెడ్డికి పరిపాలన చేతన అవ్వట్లేదు, మహిళల్ని మోసం చేస్తా ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. ఇదేలా చూస్తా ఉన్నారు?
ఎవరు మాట్లాడుతున్నారు? అసలు పరిపాలన చేతగాట్లేదనే కదా పది సంవత్సరాలు చేసి తెలంగాణ మొత్తాన్ని రాష్ట్రాన్ని దోచిపెట్టి ఆ అదాని అంబాల్ని అంత వాళ్ళు కావాలని చెప్పేసి కేసీఆర్ చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడతారు? రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేత కాకుండానే ఈ రోజు ఇంతమంది మహిళలు సంతోషంగా ఉన్నారా? నిరుద్యోగులు ఉద్యోగాలు సాధించారా? రైతులు రుణమాఫీ తెచ్చుకున్నారా? రైతులు రైతు భరోసా వచ్చింది? ఏం లేదని చెప్పేసి ఇవాళ కేసీఆర్ కల్వకుంట కుటుంబం మాట్లాడుతుంది. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఇక్కడ మాట్లాడేది ఓన్లీ కల్వకుంట కుటుంబం మాత్రమే, అంతకు మించి ప్రజలు కాదు.
తెలంగాణ సొమ్మునంతా ఢిల్లీకి పంపిస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్న సొమ్మునంతా తీసుకుని అక్కడ ఎలక్షన్ ఫండ్స్ కింద ఇస్తా ఉన్నారు అని అంటా ఉన్నారు.
నేను అదే చెప్తున్నా, అసలు తెలంగాణలో సొమ్మే మిగిల్చరని మేము ఢిల్లీ పంపించడానికి మిగల్చలేదు కదా. అప్పుల కుప్పంలో చేసిన రాజస్థాన్ని అక్కడ నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి వాళ్ళు ఫండింగ్ తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి ఫలాలను అందిస్తున్న ఈ ప్రజా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు కానీ అర్హత కానీ లేని కల్వకుంట కుటుంబం ఈరోజు మాట్లాడడానికి అర్హత లేదు. ఏ రేవంత్ రెడ్డి గారు, ఏ భట్టి విక్రమార్క గారు అవసరం లేదు. గ్రామాల్లో ఉన్న మహిళలు చాలు. ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి గురించి కానీ, భట్టి విక్రమార్క గారి గురించి కానీ, కాంగ్రెస్ కుటుంబం గురించి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కానీ మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టడానికి ఉన్న మహిళలు చాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కేసీఆర్ గారు మొన్ననే ఫామ్ హౌస్ నుండి బయటకు వచ్చింది, ఇక కొడితే మామూలుగా కొట్టం, ఇక రేవంత్ రెడ్డి సీటుకే ఎసరు పెట్టినాం అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఎలా చూస్తా ఉన్నారు?
ముందు రేవ కేసీఆర్ ని కరెక్ట్ గా పట్టుకొని కర్ర లేకుండా నుంచోటం నేర్చుకోమనండి. తర్వాత మమ్మల్ని కొడతాడా తర్వాత సంగతి. ఆయన కర్ర లేకుండా నుంచొని నాలుగు అడుగులు వేసిన తర్వాత చిన్నగా వచ్చి కొడతాడో నుంచుంటాడో పడుకుంటాడో తర్వాత సంగతి. మళ్ళీ అసలు వాళ్ళ కుటుంబంలో ఆయన్ని బతకనిస్తారో లేదో ముందు అది తర్వాత సంగతి కదా,
ఎందుకంత మాట అన్నారు?
అంతే కదా. మరి వీళ్ళు దొంగ దెబ్బ తీయటానికి అసలు కేసీఆర్ ని దొంగ దెబ్బ తీసిందే కేటీఆర్ కదా, దానికోసమే కదా ముందు కేటీఆర్ కేసీఆర్ ని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పరిపాలన చేత కాదని చెప్పేసి బయటికి పంపించారు. నిజాం ప్రభుత్వంలో ఏ విధంగా చేశారో ఆ విధంగా చేశారు. ప్రజలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఎటువంటి ఫలాలు అందించకుండా ఈ రోజు గద్దె దిగింది గాక దింపుతుంటే ఆ దింపిన వాళ్ళలో మహిళలు ప్రత్యేక ప్రస్థానాన్ని సంపాదించుకుంటే, మహిళలు మహిళా సంబరాలు చేసుకుంటుంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తర్వాత కవిత కానీ వీళ్ళు తప్పించి ఎవరన్నా ఒక్కళ్ళు వేరేగా మాట్లాడింది చూపించండి, మేము అడుగుతున్నాం.
అంటే రేవంత్ రెడ్డి గారు ఈ కులగణన పేరు మీద చెప్పేసి నూట అరవై కోట్ల రూపాయలు, మీరు వేరే పథకాల పేరు చెప్పేసి కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటున్నాడు, నిజమేనా?
వేరే పథకాలు ఇస్తున్నాం కదా, మీకు కనిపించట్లేదా? కళ్ళకని అడుగుతున్నాం మేము. ఇవాళ రుణమాఫీ పేరుతోటి కొన్ని కోట్ల రూపాయలు జనాలకి మేము చేర్చాం కదా, అలానే ఫ్రీ బస్సు పెట్టేసి దాని ద్వారా కూడా ఎన్నో కోట్లు జరుగుతున్నాయి కదా, మీకు కనిపించట్లేదా అని అడుగుతున్నాం. ఇంకెక్కడ దోచుకున్నది? మీరు దాచుకున్నారు, మీరు దాచుకున్న సొమ్ము బయటకు తీయండి, జనాలకు పంచండి, అప్పుడు రండి మీరు జనంలోకి. మీరు దోచుకున్న సొమ్ము మొత్తం బయటకి తీసి జనాల దగ్గరికి తెచ్చి అప్పుడు రండి మీరు బయటికి, అప్పుడు మాట్లాడండి, అప్పుడు మీకు మాట్లాడే నైతికత ఉంటది. నైతికత హక్కు లేని ఈ రోజు కేసీఆర్ కుటుంబం మాట్లాడే మాటలకి మా నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
జై మహిళా కాంగ్రెస్.